శాస్త్రీయ సమాజ నిర్మాణం కోసం కృషి చేస్తూ అధ్యాపక ఉపాధ్యాయ సంఘాలు బలపరుస్తున్న ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న శ్రీమతి కె విజయగౌరి అభ్యర్థిత్వానికి ప్రజా సైన్స్ ఉద్యమ సంస్థ జ్ఞాన విజ్ఞాన వేదిక సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని, ఆమె విజయానికి జనజ్ఞాన విజ్ఞాన వేదిక కృషి చేస్తుందని జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, పూర్వ ఎమ్మెల్సీ మరియు Progressive Democratic Front floor leader V Balasubrahmanyam తెలిపారు. జన విజ్ఞాన వేదిక పూర్వ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గొంటి మురళీధర్ జిల్లాల నాయకత్వాలతో ఉత్తరాంధ్ర జిల్లాలో కళాశాలను పర్యటించి విజయగౌరి గెలుపు కోసం కృషి చేస్తున్నట్లు తెలిపారు. అధ్యాపకులు, ఉపాధ్యాయులు, సైన్స్ ఉద్యమ అభిమానులు విజయగౌరి గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. శ్రీకాకుళంలోని యూటీయూ భవనంలో ప్రెస్ మీడియాను ఉద్దేశించి వారు మాట్లాడారు. వారితో పాటు జన విజ్ఞాన వేదిక పూర్వ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గొంటి మురళీధర్, రాష్ట్ర కార్యదర్శి గొంటి గిరిధర్లు పాల్గొన్నారు.
సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమం చేపట్టినప్పుడు నిండు గర్భవతిగా ఉండి కూడా రోజు రాత్రులు పది గంటల దాకా ఇల్లు తిరిగి వయోజన విద్య కొరకు ఆ రోజు కృషి చేసినటువంటి దృశ్యం ఇప్పటికీ నా కళ్ళ ముందర కనిపిస్తుంది. అలాగే కుటుంబం మొత్తం ఒక శాస్త్రీయమైన సమాజం కొరకు, సైన్సు ప్రచారం కొరకు, సామాజిక న్యాయం కొరకు కృషి చేయడంతో పాటు ఉపాధ్యాయ ఉద్యమాలతో పెనవేసుకున్న జీవితం అంతా గడిపారు. అలాంటి వ్యక్తి మొదటిసారిగా ఒక మహిళగా ఉత్తరాంధ్ర నుంచి యూడిఎఫ్ పక్షాన ఎమ్మెల్సీగా పోటీ చేయడం చాలా సంతోషంగా ఉంది. అందువల్ల ఇప్పటిదాకా అనేక రకాలైనటువంటి అభ్యర్థుల్ని మీరు చూశారు. ఉపాధ్యాయ మిత్రులారా, జీవితం మొత్తం జన విజ్ఞాన వేదిక లాంటి సంస్థలతో పెనవేసుకున్నటువంటి విజయ గౌరి గారిని ఈసారి మొదటి ఓటు వేసి గెలిపించండి. మేము మీ గొంతుగా అక్కడ ఉంటాము అనేటటువంటి ఆమె హామీని అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మీ గొంతు నూటికి నూరు పాళ్ళు వినిపిస్తారు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి కూడా ఎంతో.